పైకా.
Welcome, sir. Ma'am. I'm delighted to introduce our chief guest. Please welcome sir with a big round of applause.
To everyone, my name is Harshita. I am studying in sixth F two. I wish you a happy independence to all my teachers and friends. To our, our India is celebrating seventy-eighth Independence Day on fifteenth August twenty twenty-four. Our Independence Day is the occasion all the people together come and honor the courageous of our freedom fighters. They sacrificed their lives to our India to achieve freedom from British rulers. Thank you.
My name is Dikshita. I am from sixth F two. Today I am going to say about independence. We, we suffered a lot from the British people. They, the war between the British and some other country, the Indian helped. But the Indian thought so they'll re- reduce the taxes and all. But they didn't reduce the taxes. They increased the taxes because of the land lost by the British. So they increased the taxes. So for this, the Gandhiji has kept Dandi March and so Salt Law, so many marches by against the Britishers. But they didn't scare. But again, they the Gandhiji kept so many marches. So for this, they scared and they went off from our country. This made the scare of the Britishers and we got the Independence Day. Thank you, have a nice day.
అమ్మ అమ్మ మీ కొడుకును ఎవరో కొట్టి పడేశారు, చాలా దెబ్బలు తాకినాయి, రక్తం కారుతుంది చూడు.
అమ్మ భయపడుతూ త- కొడుకు దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఇలా అంటుంది.
అయ్యో నా కొడుకు, నా కొడుకును ఎవరైనా రక్షించండి, నాకు ఎవరైనా సాయం చేయండి.
తనకు సహాయం చేయడానికి ఎవరు కూడా ముందుకు రావట్లేదు. తనే ఒక్కతే డాక్టర్ దగ్గరికి వెళ్తుంది.
డాక్టర్, నా కొడుక్కి చాలా రక్తం పోయింది, మీరే కాపాడాలి.
నర్స్, ఇతన్ని ఐసీయూలోకి తీసుకెళ్ళండి.
డాక్టర్, ఇప్పుడు నా కొడుకు పరిస్థితి ఏమిటి?
డాక్టర్, అతనికి చాలా బ్లడ్ లాస్ అయింది.
అమ్మా, నా కొడుకు ఏమైంది?
అమ్మా, మీ కొడుక్కి చాలా రక్తం పోయింది. ఇంకో వన్ అవర్లో బ్లడ్ ఎక్కించకపోతే అతను చనిపోయే ఛాన్సెస్ ఉన్నాయి.
అలా అనకండి అమ్మా, మీరే నా కొడుక్కి దిక్కు.
అమ్మా, మీ కొడుకుది చాలా రేర్ బ్లడ్, ఇక్కడ ఎక్కడా దొరకట్లేదు. మేము వేరే హాస్పిటల్ నుండి ట్రై చేస్తాం, మీరు కూడా ట్రై చేయండి.
ఇది విన్న అమ్మ ఎంతో ఏడుస్తూ కింద పడిపోయి దేవుణ్ణి ఇలా వేదన ఆడుతుంది. వేదన పడు
అయ్యో దేవుడా, ఇప్పుడు నా కొడుక్కి రక్షణ మీరే. నా కొడుకు ప్రాణాలు మీ చేతిలో ఉన్నాయి. నేను నాకు రక్తం ఎవరు ఇస్తారు?
అమ్మ సహాయం కోసం హాస్పిటల్లో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి సహాయం అడుగుతుంది.
అమ్మా, నా కొడుక్కి రక్తదానం కావాలమ్మా, దయచేసి సాయం చేయండి.
చీచీ, నీ కొడుకు ఏమన్నా కులమా మతమా? నేనెందుకు మీ కొడుకు రక్తదానం చేయాలి?
అలా అనకండి అమ్మా.
పో అవతలికి, నేనేం చేయను.
అమ్మా, అలా అనకండి అమ్మా, మీరే నా కొడుక్కి దిక్కు.
చీచీ, నేను చేయను, పో అవతలికి.
అమ్మా, మీరైనా నా కొడుక్కి సాయం చేయండి అమ్మా.
తూతూ మేర తూతూ మేర పాస్ అవునకు వాళ్ళు ఆమె చెప్పింది అర్థం కాలేదా? ఎన్నిసార్లు చెప్పించుకుంటావు? వెళ్ళిక్కడి నుంచి.
అలా అనకండి అమ్మా.
వెళ్ళమన్నానా? అమ్మ తపన పడుతూ డాక్టర్ దగ్గరికి వెళ్తుంది.
డాక్టర్, నాకు రక్తం దానం ఎవరు చేయడం లేదు.
అమ్మా, మేము కూడా వేరే హాస్పిటల్లో అడిగాము, ఇప్పుడు ఎక్కడా దొరకట్లేదు. తెస్తే మీరే తేవాలి.
నన్ను ఎవరు దగ్గరికి కూడా రానివ్వట్లేదమ్మా.
అదంతా నాకు సంబంధం లేదమ్మా, తెస్తే మీరే తేవాలి. అమ్మ సహాయం కోసం ఆమె తెలిసిన వ్యక్తి దగ్గరికి వెళ్తుంది.
అమ్మా, కనీసం మీరైనా సాయం చేయండి అమ్మా.
చిచ్చి, నా దగ్గర రాకు, నేను ఎవరినో నీకు తెలుసా? ఈ నుంచి వెళ్ళిపో.
అమ్మా, కనీసం మీరైనా సాయం చేయండి అమ్మా.
దగ్గర వచ్చే అర్హత కూడా లేదు నీకు, ఇక్కడ నుంచి వెళ్ళిపో.
అలా అనకండి అమ్మా, కనీసం మీరైనా సాయం చేయండి.
ఇక్కడ నుంచి వెళ్ళిపో, మేము రక్తదానం చెయ్యము.
ఇది విన్న అమ్మ దేవుడిపై భారం వేసి తన తన కొడుకుని చూడడానికి వెళ్తుంది. ఈ సంఘటన చూసిన ఒక వ్యక్తి ఇలా వచ్చి ఇలా అంటారు,
అసలు మీరు మనుషులేనా? రక్తదానం కూడా చెయ్యలేరా?
మేం చెయ్యము. మేము ఎందుకు చేయాలి?
మా మతమా, మా చుట్టమా?
మీ మతాలైతేనే మీరు రక్తదానం చేస్తారా? అలా అయితే మన స్వాతంత్ర సమరయోధుల ర- మతాలేమిటి? గాంధీజీ హిందూ మతం, వైలెట్ హాల్ వైలెట్ హరి ఆల్వా క్రీస్తు మతం, హైదర్ అలీ ముస్లింల మతం, అశోక బుద్ధిజం, మిథిల సారాభాయ్ జైనిజం, వినోద్ సింగ్ సిక్కిజం. మరి వాళ్ళందరూ వాళ్ళ మతాల గురించి ఆలోచించి ఆగిపోయి ఉంటే బ్రిటిష్ వారి చేతిలో మనం ఎప్పుడో చనిపోయే వాళ్ళం. మనకి మూడు పూట్ల అన్నం పెట్టే రైతు ఏ మతం? మన దేశ సరిహద్దుల్లో ఉంటూ మనల్ని మన దేశాన్ని కాపాడే సైనికుడు ఏ మతం? మీ అవసరాలకి కులాలు మతాలు గుర్తురావు, కానీ సహాయం చేయమంటే మాత్రం కులాలు అడ్డుగోడలా నిలబడిపోతాయి. ఇప్పటికైనా కొంచెం మారండి, సమసమాజ నిర్మాణానికి కృషి చేయండి. ఇప్ప- ఇంత చెప్పినా మారకపోతే వీళ్ళనే మూర్ఖులు అంటారు.
నేను నేను వస్తాను. నేను ఈ మూర్ఖులలా కాదు, నేను అతనికి రక్తదానం చేస్తాను.
అందరూ కలిసిమెలిసి ఉంటేనే సమాజం అంటారు. అలాగే కానీ ఎవరికి వారే యమునా తీరి అన్నట్లుగా ఉంటే సమాజం అభివృద్ధి చెందకుండా వేరే ఒక దేశంలో మనం ఎప్పుడో కుప్పకూలిపోయి ఉండేవాళ్ళం. కులాలు మతాలు అని పక్కన పెట్టి మన దేశ అభివృద్ధి కోసం మనం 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 సహాయం చేద్దాం. భారత్ మాతాకి జై.
ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ మతమైనా భరత మాతకొకటే లేరా. ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ మతమైనా భరత మాతకొకటే లేరా. భారత్ మాతాకి జై.
मरते हैं, तिरंगे से खूबसूरत कफन नहीं होता।